Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో మనము జనవరి మంత్ 2025 కరెంట్ అఫైర్స్ గురించి తెలుసుకోబోతున్నాము. ఫస్ట్ క్వశ్చన్, షికారీదేవి వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Answer is A Himachal Pradesh. అరుదైన ఎర్త్ ఎలిమెంట్స్ యొక్క పర్యావరణ అనుకూల వెలికితీత కోసం ఎలక్ట్రోకైనెటిక్ మైనింగ్ని ఏ దేశం అభివృద్ధి చేసింది? Answer is B China. ఇటీవల వార్తల్లో కనిపించిన డియోగో గార్సియా ద్వీపము ఏ సముద్రంలో ఉంది? ఏ హిందూ మహాసముద్రం. భారత నౌకాదళం కోసం ఇటీవల ప్రారంభించిన రెండవ బహుళ ప్రయోజన నౌకా పేరేమిటి? Answer is A INS Utkarsh. INS Utkarsh అంటే ప్రవర్తనలో ఉన్నతమైనది అని అర్థము. దీన్ని నిర్మించినది L&T ship building limited. ఈ నౌక 106 మీటర్ల పొడవు, 18.6 మీటర్ల వెడల్పు ఉంది. ఇది నౌకాదళం యొక్క సముద్ర నిఘా మరియు పెట్రోలింగ్ మరియు విపత్తు సహాయ సామర్థ్యాలను మెరుగుపరుస్తుంది. ఇది స్వదేశీ నౌకా నిర్మాణ పురోగతిని ప్రదర్శిస్తూ భారతదేశం యొక్క ఆత్మనిర్భర్ భారత్ మరియు మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాలను అనుగుణంగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల తన రాజీనామాను ప్రకటించిన ప్రధానమంత్రి ఇల్జా అమాడో వాజ్ ఏ దేశానికి చెందినవారు? ఆన్సర్ is B శామోటోమ్ మరియు ప్రిన్సిపి. శామోటోమ్ మరియు ప్రిన్సిపి గల్ఫ్ ఆఫ్ గినియాలోని ఒక చిన్న ద్వీప సమూహము. ఇది కేవలం 1000 చదరపు కిలోమీటర్ల ఉన్న ద్వీపాల సమూహము. Next question, Ranthambore tiger reserve ఏ రెండు పర్వత శ్రేణుల జంక్షన్ వద్ద ఉంది? ఆన్సర్ is C Aravalli మరియు వింధ్యా పర్వతాలు. ఈ టైగర్ రిజర్వ్ను రెండు విభాగాలుగా విభజించేది రాజస్థాన్లోని flagship river link irrigation project. Ranthambore tiger reserve 37 చదరపు కిలోమీటర్లు ఉంది. ఇది రాజస్థాన్లోని ఆరావళి మరియు వింధ్యా పర్వతాల శ్రేణుల జంక్షన్ వద్ద ఉంది. ఇది ఒకప్పుడు జైపూర్ మహారాజుల కోసం ఒక రాజవేట స్థలము మరియు ఇప్పుడు ఉత్తర భారతదేశంలోని అతిపెద్ద పులుల సంరక్షణ కేంద్రాలలో ఒకటి. రణథంబోర్ టైగర్ రిజర్వ్కి దక్షిణాన చంబల్ నది మరియు ఉత్తరాన బానస్ నది సరిహద్దులుగా ఉన్నాయి. రణథంబోర్ కోట యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశము రిజర్వ్లో ఉంది.
రిజర్వ్లో దాని ప్రత్యేక వాతావరణము మరియు వృక్ష సంపద కారణంగా పులుల పర్యవేక్షణకు అనువైనది.
Nag MK-2 క్షిపణి ఏ సంస్థ అభివృద్ధి చేసింది? Answer is B, Defence Research and Development Organisation, DRDO. Ganga నది డాల్ఫిన్ ట్యాగింగ్ మొదటిసారిగా ఏ రాష్ట్రంలో నిర్వహించబడింది? Answer is B, Assam. Gandhi Sagar వన్యప్రాణుల అభయారణ్యం ఏ రాష్ట్రంలో ఉంది? Answer is D, Madhya Pradesh. Thank you. Please subscribe the channel, like and share the video.